నమస్కారం, welcome to GK News 9.
Karimnagar జిల్లా ప్రజలకు తీన్మార్ మల్లన్న టీం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు కరీంనగర్ జిల్లా కార్పొరేషన్ సంబంధించిన 8వ డివిజన్ అలుగునూరుకు సంబంధించిన మరి ఖబ్రస్థాన్ విషయం ఏదైతే ఉందో, మరి ఖబ్రస్థాన్కి మెయిన్ రోడ్డు కరీంనగర్ టు హైదరాబాద్ నుంచి హైదరాబాద్ వెళ్ళి రాజీవ్ రహదారి నుండి ఖబ్రస్థాన్ లోపలికి వెళ్ళడానికి ఏదైతే దారి ఉందో అది దాదాపు 1973లో ఆ భూమి రెవెన్యూ వాళ్ళు ఖబ్రస్థాన్ కోసం కేటాయించినట్టు కూడా మనం ఇక్కడ డాక్యుమెంట్ చూస్తా ఉన్నాం. ఈ డాక్యుమెంట్లో మరి ఈ హైవే రోడ్ నుంచి ఆ ఖబ్రస్థాన్ వరకు 4 గజాల పొడుగుతోటి వెడల్పుతోటి మరి తొవ్వ ఉన్నట్టు కూడా ఈ డాక్యుమెంట్లో కనిపిస్తా ఉన్నది. అదేవిధంగా ఏదైతే మరి ఈ హైవే రోడ్డు కానుకొని ఇల్లు కడతా ఉన్నారో మరి వారు దాదాపు 12 ఫీట్ల భూమిని వదిలిపెట్టకుండా 10 ఫీట్ల భూమిని మాత్రమే వదిలిపెట్టి 2 ఫీట్లను జరిపి కట్టడం జరుగుతుందని చెప్పేసి పలుమార్లు ఇక్కడ ఉన్న ముస్లిం మైనార్టీ సోదరులు మరి పోలీస్ శాఖ కానీ, రెవెన్యూ శాఖ కానీ, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ సంబంధించిన మున్సిపల్ శాఖ కానీ పలుమార్లు ఫిర్యాదు చేసినా కూడా ఈరోజు ఈ ఫిర్యాదును పట్టించుకోవడం లేదని చెప్పేసి ఇక్కడున్న మస్జిద్ కమిటీ సోదరులు కానీ, అదేవిధంగా శ్మశాన వాటికకు సంబంధించిన మరి ముస్లిం సోదరులు కానీ తెలియజేయడంతో ఈరోజు తీన్మార్ మల్లన్న టీం ఇక్కడికి వచ్చి మరి ఇక్కడున్న ఖబరస్థాన్ తొవ్వను పర్యవేక్షణ చేస్తా ఉంది. అదేవిధంగా మరి ఏదైతే ఇక్కడ కాంపౌండ్ నిర్మాణం కానీ, అదేవిధంగా ఎలాంటి నిర్మాణాలు చేసినా కానీ మున్సిపల్ పరిధిలో నిర్మాణాలు జరిగినప్పుడు టౌన్ ప్లాన్ అధికారులు తప్పకుండా పర్యవేక్షించి దానికి సంబంధించిన షెడ్ బ్యాక్లు వదిలిపెట్టిన తర్వాత అనుమతులు ఇస్తేనే మాత్రం నిర్మాణాలు చేయాలి. కానీ అట్టహాసంగా నిర్మాణాలు చేసే అధికారాలు ఎవరికి లేవని చెప్పేసి కూడా అది తెలుస్తా ఉంది. అదేవిధంగా స్థానిక మండలంలో ఉన్న రెవెన్యూ అధికారులు కానీ, అదేవిధంగా పోలీస్ శాఖ కానీ, ఇక్కడ ఉన్న కరీంనగర్ కార్పొరేషన్ సంబంధించిన కమిషనర్ కానీ, అదేవిధంగా టౌన్ ప్లాన్ సంబంధించిన అధికారులు కానీ తప్పకుండా ఈ సమస్యను పర్యవేక్షించి ఈ సమస్యను పరిష్కరించి మరి గత కొన్ని కుటుంబాలకు సంబంధించిన ఏదైతే కొన్ని కుటుంబాలకు సంబంధించిన ముస్లిం కుటుంబాలకు సంబంధించిన శ్మశాన వాటిక ఏదైతే ఉందో ఆ శ్మశాన వాటికకు సంబంధించిన సమస్యను ఈ అధికారులు పరిష్కరించాలని చెప్పేసి మాత్రము మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే శ్మశాన వాటిక అనేది ముస్లిం సోదరులు చనిపోతే మరి పాతి పెట్టేది కాబట్టి ఖబరస్థాన్కి పోవడానికి సరైన తొవ్వ ఉండేటట్టుగా మరి సమస్యను ఈ అధికారులు పరీక్షించి మరి సమస్యను పరిష్కరించి తప్పకుండా ఖబరస్థాన్ తొవ్వను మరి ఖచ్చితంగా కాపాడాలని చెప్పేసి మాత్రము అధికారులను మేము డిమాండ్ చేసి అడుగుతా ఉన్నాం.
Hi, this is Neha Shetty. Please subscribe to GK News.
Hi everybody, subscribe to GK News.